మీకా గ్రంథం ఏడవ అధ్యాయము మొదటి ఆరు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. వేసవి కాలపు పండ్లను ఏరుకున్న తరువాత ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకొనిన తరువాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్ల గెల ఒకటియు లేకపోయెను. నా ప్రాణమునకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను. ప్రవక్త ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దీన్ని ఆత్మీయంగా ప్రవక్త విషయంలో భౌతికంగా చూసుకుంటే ఆత్మీయంగా దేవుని విషయంలోనూ సంఘం విషయంలో కూడా చూసుకోవాలి. తనకు కావలసిన పనులు మనమే నిజమైన భక్తి విశ్వాసం కలిగిన వారు, దేవుని కనపరిచేవారు, దేవుని కొరకు ఫలించేవారు. సో మనల్ని ఆయన ద్రాక్ష పండ్లుగా అనేక సార్లు కోరుతున్నాడు. కొత్త నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ద్రాక్ష వల్లిని నేను నాటాను, దానికి కావలసినంత చేశాను. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం మొదటి కొన్ని వచనాల్లో ఉంటుంది. అయితే కారు ద్రాక్షలు ఫలించింది. కొత్త నిబంధనలు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పదిహేను మొదటి పది వచనాలు చూసినప్పుడు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, కాబట్టి మీరంతా ఫలించాలి. అంటే నా ఆజ్ఞలు గైకొని నేను చెప్పిందంతా కూడా మీరు చేయాలి. సో అలాగా చేయాలి. సామాన్యంగా వేసవి కాలంలో ఏముంటాయంటే అక్కడ ద్రాక్ష పళ్ళు ఉండవు. ద్రాక్ష సామాన్యంగా కోసేస్తూ ఉంటారు. ఆ టైంకి కోసేస్తూ ఉంటారు, ఏముండదు అనమాట. నేటి దినాల్లో దేవుని కనపరిచే వారి సంఖ్య చాలా తగ్గిపోతుంది. దేవుని కొరకు ఫలభరితమైన జీవితం జీవించేవారు సంఖ్య చాలా తగ్గిపోతుంది. ఒకవేళ సంఘంలో ఎంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని చెప్పొచ్చు, కానీ నిజంగా అనుదినము భయభక్తులు కలిగి వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ మూఢభక్తి కాకుండా విశ్వాస మూలంగా జీవిస్తూ ప్రతి వారు కూడా మంచి ఫలాలు ఫలించే ద్రాక్ష చెట్టు వలె, ద్రాక్షవల్లి వలె ఎంతమంది ఉన్నారు, లేకపోతే క్రీస్తునందు ఫలిస్తున్న తీగలు ఎన్ని ఉన్నాయి అనేది ముఖ్యం. సో నేనున్నాను నేనున్నాను ఇంతమంది ఇంతమంది ఉన్నప్పుడు ఎంతమంది తీగలుగా ఉండి ఫలిస్తున్నారు అనేది వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుడు ఏం చెప్పమంటే అది చేసేలాగా సిద్ధంగా ఉన్నారా లేదో చూసుకోవాలి. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో అధ్యాయం ఏడో వచనం చదవండి. ఏడు నుండి చదవండి. ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు.
నీ పెదవులకు తగిలెను గనుక
ఇది నీ పెదవులకు తగిలెను గనుక
నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను.
ప్రాయశ్చిత్తమాయను, తొలగిపోయినను
అప్పుడు నేను ఎవరిని పంపెదను, నా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని.
ఎవని పంపెదను, వెంటనే
అంతటా నేను చిత్తగింపుము, నేనున్నాను, నన్ను పంపుమనగా, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేత వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించుకుని చెప్పాను.
మంద చూసారండి, ఇక్కడ యెషయా కూడా అపవిత్రంగా ఉంటూ అపవిత్రమైన పెదవులు కలిగి తాను కూడా సేవ చేద్దామని అనుకున్నాడు, అలాగే జరిగిస్తున్నాడు. అయితే ఆరో అధ్యాయంలోకి వచ్చే వరకు తాను దేవుడు ఎంత పరిశుద్ధుడో, దేవదూతలు ఎంత భయం కలిగి ఆయన పరిశుద్ధతను చూడలేక సెరాపులు రెండు రెక్కలతో కళ్ళు, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటూ ఆ మహిమ సింహాసనం చుట్టూ ఎరుగు ఎగురుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడని దివారాత్రములు ఆ పరిశుద్ధతను కొనియాడుతున్నారు. సో ఆ పరిస్థితి చూసినప్పుడు నేను ఎంత అపవిత్రనో అనుకుంటారు. ఈ లోకంలో చాలామంది మనుషులు లేకపోతే సంఘంలో ఉన్న విశ్వాసులు సైతం తమ పరిశుద్ధతను శంకించరు ఎప్పుడు కూడా. నేను బాగానే ఉన్నానులే, నేను పరిశుద్ధంగానే ఉన్నాను అనుకుంటాను. అయితే మనము మనుషులతో పోల్చుకోకూడదు, లేకపోతే మనం నేను సరిగ్గానే ఉన్నాను అనుకోవద్దు. అయితే దేవుని పరిశుద్ధత ఏంటనేది చూడాలి. ఆ పరిశుద్ధత వంటి పరిశుద్ధత మనకు కలిగి ఉందా? కలిగి ఉండలేము ఎప్పుడు కూడా. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో కూడా పరిసయ్యుడు తన ఆ పరిశుద్ధతను ఎరక్క తాను పరిశుద్ధుడో కాడో, పాపో నీతిమంతుడో తెలియక, పరిశుద్ధుడో తెలియకుండా నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నానని ఎంతో చెప్పుకున్నాడు. అయితే మొట్టమొదటిగా ఆ సుంకరి పాపినైనా నన్ను కరుణించని రొమ్ము బాదుకొనుచు ఆకాశం వైపు కన్నులెత్తడానికి యోగ్యం లేను, నీ పరిశు నీవెంతో పరిశుద్ధుడు, నీ పరిశుద్ధి ఏంటి, నా పరిశుద్ధి ఏంటి, నేను పాపిని అని ఒప్పుకున్నాడు. కాబట్టి పరిసయ్యుడి కంటే కూడా స్వనీతిని ఆధారం చేసుకుని గొప్ప చెప్పుకున్న దానికంటే కూడా ఈ సుంకరి పాపం విషయంలో పశ్చాత్తాపడినవాడు దేవుని చేత అంగీకరింపబడ్డాడు. సో అలాంటి ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. అటువంటి వారి ద్వారా దేవుడు వారిని వాడుకుంటూ వస్తాడు. వారి ద్వారా దేవునికి కావలసిన ఫలం జరుగు దొరుకుతుంది. అది ఆరాధన ఫలమే కావచ్చు, ప్రార్థన ఫలమే కావచ్చు, ఆజ్ఞల్ని పాటించే విషయంలో కావచ్చు, దేవుడు చెప్పిన సేవ దైవికమైన విధానంలో చెప్పింది చేయటమే కావచ్చు. వీటన్నిటిలో కూడా ఫలించాలి. యాజక ధర్మంలో ఫలించాలి, తర్వాత సువార్థికులుగా ఫలించాలి, అన్ని రకాలుగా కూడా మనం ఫలించేవారుగా ఉండాలి. కనుక ఈ విధంగా చూసినప్పుడు చాలామంది తప్పిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం అన్నమాట. ఈ యెషయా దగ్గరికి వచ్చేటప్పటికి మొట్టమొదటిగా పరలోకపు అగ్ని తన పెదవుల్ని తాకిన వెంటనే తాను పవిత్రుడయ్యాడు. పవిత్రుడైన వెంటనే ఇప్పుడు నేను ఎవరిని పంపదునా అని అడిగాడు. ఇంకెవరున్నారు? పవిత్రపరచబడిన వారు యెషయా తప్ప ఇంకెవరు లేరు అని. నువ్వు కూడా నేను పరిశుద్ధపరచబడ్డావు, నువ్వు వెళ్ళు అని చెప్పట్లేదు. ఎందుకంటే తన సొంత ఇష్టానికి వదిలేస్తున్నాడు అనమాట. పరిశుద్ధ పరిచాను కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? దేవుని సేవిస్తాను అని సంఘంలో ఉంటాను, యాజక ధర్మం చేస్తాను, వాక్యాన్ని నేర్చుకుంటాను, దేవుడు ఏది చెప్తే అది చేస్తాను అనే తీర్మానంలోకి రావాలి కదా. చూడండి, యెషయాకి ఇప్పుడు తెలివి వచ్చిందా లేదా? ఆ ప్రకారం పరిశుద్ధపరచబడిన వెంటనే దేవుడు ఎవరిని పంపుదునా అన్నప్పుడు ఇదిగో నేను. మనం కూడా అట్లా రెడీగా ఉండాలి. మీ అందరికీ కూడా అదే తర్ఫీదులో ఉన్నారు. ఇంచుమించు ఎంత మెసేజ్ పెట్టినా ఏం చేస్తున్నారు? కొంతమంది చూస్తారు, చూడరు, కొంతమంది పనుల్లో ఉంటారు, కొంతమంది ముందుగా చూడవలసిన వారు ఆఖరిలో చూస్తారు, మీ టైటస్ లాంటి వాళ్ళు. కాబట్టి అట్లా ఉంటుంది అన్నమాట. కొంతమంది స్పందించి ఏమొస్తుంది మెసేజ్ మందిరం నుండి అనేది చూస్తారన్నమాట. కాబట్టి చేసి వెంటనే ఏకీభిస్తారు, వింటారు, ఆమెను చెప్తారు, తర్వాత ఆ అంశం గురించి ప్రార్థన చేస్తారు. మీరు ఆ ఉద్దేశంతో అలాగా, అంతేగాని ఎవరిని ఒత్తిడి చేయటం కాదన్నమాట. దేవుని సేవ దైవికమైన విధానంలోనే చేయాలి. నేను అధికారిని, నేను పెద్దని, నేను ఇది అని చెప్పుకోవడానికి కుదరదు. దేవుడే అలా చేసినప్పుడు మనుషులమైన మనం ఎవరు అండి? కాబట్టి దినాల్లో ఆ సంఘాల్లో కూడా బలాత్కారం కూడా జరుగుతుంది. అలా మనం చేయలేం, బలము చేత మనం చేయలేం. సేవ అనేది చేయాలి. తర్వాత వెళ్ళమన్నప్పుడు ఏం ఏం చెప్పాలంటే, నీకు ఇచ్చిన పరిచర్య ఏంటి? నీకు ఇశ్రాయేలు ఎటువంటి వారంట, పెదవులతో వారు స్తుతిస్తారు కానీ వారి హృదయము దూరంగా ఉంది. కళ్ళు ఉన్నాయి కానీ గుడ్డివారు, చెవులు ఉన్నాయి కానీ వారు చెవిటివారు. వారికి నేను చెప్పే విషయాలన్నీ కూడా నువ్వేం చేయాలి? తెలియజేయాలి. అది ఆయన పరిచర్య.
సో నాటి సంఘంగా మనకిచ్చింది యాజక ధర్మం ఇచ్చాడు. యాజక ధర్మంలో ఉన్న పనులు, పరిచర్యలు అనేక సార్లు మీకు తెలియజేస్తూ వచ్చాం. అలాగే వాటిని మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. తర్వాత సంఘములో పిలుపు ఇచ్చిన వెంటనే ఏం చేయాలి? ఇదిగో నేనున్నాను అని ఏం చేయాలి? రెడీ అయిపోయి సిద్ధపడి రావాలి. అది ఫలభరితమైన జీవితం. లక్ష మంది ఉన్నారు, సరైన విధానంలో పరిచర్య చేయకపోతే, అది ఫలభరితంగా లేకపోతే ఎలాగే ఉంటుంది. వేసవి కా వేసవి కాలంలో ఏముండవండి? పండ్లు ఉండవు, పండ్లు ఉండవు.
ద్రాక్ష
ఇంకో మాటకు వస్తే పైరు కూడా వేసవి కాలంలో ఉండదు, కోసివేయబడుతుంది కదా, అలా ఉండకూడదు. సో కాబట్టి మిగతా దినాల్లో నీళ్లు ఉంటాయి, నీళ్లతో పంట పండిస్తారు. సమ్మర్ వచ్చేటప్పటికి అది బీడైపోతుంది. సో అలాగ లేకుండా మనం చాలా జాగ్రత్తగా అది సమయమందు అసమయమందు ఏ కాలమందైనా సరే మనము సేవ విషయంలో ఫలించేవారుగా ఉండాలి. సో ద్రాక్ష చెట్టుకి సీజన్స్ ఉన్నట్టుగా విశ్వాసులైన వారికి సీజన్స్ అవసరం లేదు. అన్ని సీజన్లో కూడా ఏం చేయాలి? అందుకనే విశ్వాసుల్ని ఎటువంటి వారు చూపించడానికి మనము మార్కు సువార్త పద్నాలుగు కానీ లేకపోతే అవసరం లేదు, తర్వాత మత్తయి సువార్త ఇరవై ఒకటి కానీ చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు గాడిదనెక్కి ఎక్కడికి వెళ్ళాడు? మొట్టమొదటిగా యెరూషలేము దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ ఏముందండి? వ్యాపారం ఉంది. బలుల్ని ఆధారం చేసుకుని వారు ఏం చేస్తున్నారంటే గొర్రె మేకల్ని గొర్రెల్ని మేకల్ని అమ్ముకోవటం, వ్యాపారం చేయటం, అంత దొంగల గుహ చేశారని అంటాడు అనమాట. సరే, అక్కడి నుంచి వారిని కొద్దిగా సెట్ సరి చేసి తిరిగి వస్తుంటే ఆయనకి ఆకలేసింది. ఆకలేస్తే అంజూరపు చెట్టుకి ఏమున్నాయి? ఫలాలు.
ఆకలి ఉన్నాడని
అది అంటే అంజూరపు చెట్టు అది కాలము కాదు, ఫలి ఫలాలు ఇచ్చే కాలము కాదు. అంటే ఆ ఇశ్రాయేలుకి గుర్తుగా ఉందన్నమాట. ఆ ఆ మందిరంలో ఉన్న ఉన్నవారికి గుర్తుగా ఉందన్నమాట. సో మనుషులు చెట్టు అయితే ఆ కాలానికి అనుగుణంగా ఫలిస్తుంది, కానీ మనం ఎట్లా ఫలించాలి? దానికి సీజన్ లేదన్నమాట. సమ్మర్ లేదు, లేకపోతే సమ్మర్లో చాలామంది ఎక్కడికో వెళ్ళిపోతారు, ఏదేదో పనులు పెట్టుకుంటారు కదండి.
సీజన్
కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా దేవుని పని మాత్రం వదలకూడదు. చూడండి కీర్తన ఒకటి రెండు, కీర్తన ఒకటి రెండు.
ధర్మశాస్త్రమును ఆనందించుచు,
యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు,
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దేవారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల యోర నాటబడినదై, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఏడబడినదే ఆకు వాడక చెట్టు వలె ఉంటుంది.
అతడు చేయువన్నీ సఫలం.
అంటే మామూలు చెట్టుకి ఏంటంటే నీటి కాలు వాటిని పెడితే ఆ నీరుని తీసుకుంటుంది, కాలమందు ప్రతి పంట ఇస్తుంది అన్నమాట. దానికి ప్రతి చెట్టుకి ఎన్ని పంటలు పండాలని దేవుడు పెట్టాడు. కాబట్టి మన పొలాలకి వరి కానీ దేనికి కానీ వాటికి కూడా మూడు పంటలు పండిస్తారు, లేకపోతే రెండు పంటలు పండిస్తారు. సో దానికి నీరు అనేది చాలా అవసరం. మనకి దేవుడు వాక్యం ఇస్తున్నాడు, దివారాత్రంలో దానికి నీరు కట్టి కాపు కాస్తున్నాడు తోట వలె. సో మనం ఫలించే విషయంలో చెట్లన్నా కూడా ఫలిస్తున్నాయి కానీ మనం ఫలించట్లేదు. సో అక్కడ అంజూరపు చెట్టు ఫలాలు లేకపోవటానికి ఏంటంటే కాలము కాదు. ఎందుకు ఎందుకు శపించాడంటే ఈ రీతిగా శపింపబడతారు మనుషులైన వారు చెట్టు వలె కాలానికి అనుగుణంగా కాదు కానీ నిరంతరం కూడా ఫలించేవారుగా ఉండాలని దాని ఉద్దేశం. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. చూడండి మళ్ళీ మీకా సువార్త ఏడవ అధ్యాయము రెండవ వచనం చదవండి.
భక్తుడు దేశంలో లేకపోయెను.
ఎక్కడ ఎవరు లేరంటే భక్తుడు.
భక్తుడు దేశంలో భక్తులు కాదు, భక్తులు
ఎవరు కావాలి దేశంలో? యెరూషలేములో ఎవరు ఉండాలి? సంఘములో ఎవరు ఉండాలి?
భక్తులు.
లేకపోయినా ఉందన్నమాట. ఇదే దాని అర్థం. తర్వాత
జనులలో యథార్థపరుడు ఒకడును లేడు.
ఇంకెవరండి? సంఘములో ఎవరు ఉండాలి? అందరూ ఇతరులకు ఏం చేయాలంట? ప్రాణం. ఏం భక్తులండి ఇది? ఇస్రాయేల్ అందరూ కూడా అట్లా తయారయ్యారు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత
ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును
ప్రతి మనుషుడు కిరాతుడే తన సహోదరుని కొరకు ఏం చేస్తాడండి?
వలలను ఒగ్గును.
ఒకరినొకరు చంపుకోవడమే సరే జరుగుతుంది. చూడండి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. గలతీ ఐదు పదమూడు చదవండి త్వరగా.
సహోదరులారా,
సహోదరులారా,
మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
పిలువబడితిరి,
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి.
ఒకరికొకరికి ఏముండాలి? దాసులై ఉండాలి. ఏం కలిగి ఉండాలంట?
ప్రేమ కలిగి
నాకు నువ్వు దాసుడు, నీకు నేను దాసుడు.
దాసు.
మనమంతా ఎవరు అండి? దేవుని దాసులు. నేను నీకు దాసుడిని, నువ్వు
దేవుడు.
నాకు దాసుడు, నేను నీకు దాసు, నేను నీకు దాసుని.
ఒకరికొకరు ఒకరికొకరు దేవుని
అలా చేసినప్పుడు ఎవరికి దాసులు మనం?
దేవుని
దేవునికి దాసులు. నువ్వు నన్ను సేవ చేయి, నాకు సేవ చేయి అంటే నేను దేవుని దాసుని కాదు. నీవు నేను నాకు సేవ చేసినప్పుడు నీకు కూడా ఏం చేయాలి? నేను సేవ చేయాలి.
తెలుసు.
మన ఇద్దరు ఎవరండి? ఒకరికొకరు దాసులు. ప్రేమ కలిగి ఉండాలి. నీకు ఇబ్బంది వచ్చినప్పుడు, నీకు అవసరం వచ్చినప్పుడు నీ సేవ నేను చేయాలి. నాకు అవసరం వచ్చినప్పుడు నా సేవ నువ్వు. అది ప్రేమ అంటే పరస్పరంగా ఉంటుంది అన్నమాట. అట్లా దైవికంగా ఉండి సేవ చేయాలి. అయితే చదవమ్మా నెక్స్ట్.
ధర్మశాస్త్రమంతయు
సరే
నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అని ఒక్క మాటలో సంపూర్ణమైంది.
అంతేనా? చదవమ్మా, మూసేస్తా అందుకు మాధవి.
ధర్మశాస్త్రమంతయు నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన యెడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురు.
అయితే అన్న దగ్గర ఉంది. అయితే అయితే ఏంటంటే ఒకరినొకరు ఖర్చుకొని
భక్షించి
భక్షించిన యెడల
భక్షించిన యెడల
మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడు.
సంఘాలు అలా ఒకరినొకరు భక్షించుకుంటే ఏమవుతుంది? ఒక్కొక్కరిని ద్వేషించుకుంటే ఏమవుతుంది? ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడుకుంటే సంఘం అది సంఘం కానే కాదు. ఇస్రాయేల్ అలా ఉన్నారండి. సో గలతీ సంఘంలో కూడా అట్లాగే ఉన్నారు. పౌలు పరిచర్య చేసేటప్పుడు అట్లాగే ఉన్నారు. కాబట్టి సంఘం అట్లా క్షీణించిపోతుంది, అంటే ఆత్మీయత పోతుంది. ఇంకా యేసుప్రభు ఏమంటాడంటే మత్తయి సువార్తలో, అక్రమము విస్తరించడం ద్వారా ప్రేమ చల్లారిపోతుంది.
చాలా.
అక్రమం, ఇంకా భయము భక్తి ఉండదు. ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు విరోధంగా మాట్లాడుకుంటుంటారు. అయినప్పటికీ ప్రార్థన చేస్తారు. మేము ఆల్ నైట్ చేసామండి, మేము ఉపవాసం, ఎవరు వింటారండి మేము ప్రార్థన? అదే నేను కొద్దిసార్లు సరైన గ్రహింపు లేక ఇంతసేపు ప్రార్థన అంతసేపు ప్రార్థన వాళ్ళకి నేను ఇట్లా ఎవడింటాడు ఆయన ప్రార్థన అన్నాను. నేను నువ్వు కోపం తెచ్చుకో, ఏదైనా తెచ్చుకో, అసలు అలా మాటతో దెబ్బ కొట్టినప్పుడన్నా కొద్దిగా నీ మనసు హృదయం పగులుతుందని కొట్టాను. ఓకే, కాబట్టి ఆ విధంగా ఉంటుంది. కనుక బహు జాగ్రత్తగా ఉండాలి. ఓకే, దేవుడు మన పరిచర్యకి ఫలిత ఫలితం ఇచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. లేఖనాలను అనుసరించి మన ప్రేమ విధేయత ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే పవిత్రత లేకుండా యెషయా ఎలా దేవుని సేవ చేస్తాడు? కాబట్టి ముందు ఏం చేశాడు? పవిత్రపరచుకుంటాడు. రెండో రెండోది ఏం చేశాడు? బలవంతం చేయబడలేదు. నేను ఎవరిని పోను, నేను ఉన్నానని స్వచ్ఛందంగా అర్పించుకున్నాను. తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎవరు వాళ్ళు? అవిధేయులు, అపవిత్రులు, తిరుగుబాటు చేసేవారు, వారి దగ్గరికి వెళ్ళాడు.
వారి దగ్గరికి వెళ్తే కదా విధేయులకే చెప్పడం కష్టం అవుతుంది, ఇక అవిధేయులకి ఎట్లా చెప్తామండి? తిరిగి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, బెదిరిస్తూ ఉంటారు, ఎదిరిస్తూ ఉంటారు, కనీసం మార్చుకోరు అన్నమాట. సో ఆ విధంగా తన్ని సిద్ధపరిచాడు. ప్రతి సహోదరుడు ఎట్లా ఉంటున్నాడు ఏంటి, కిరాతకుడు అన్నమాట. కిరాతుడు, మనం మన భాషలో కిరాతకుడు అని అంటారు. యాక్చువల్గా కిరాతుడే కరెక్ట్ అనుకుంటా, బట్ కిరాతకుడు అంటారు కదా. కిరాతుడే తన సహోదరుని కొరకు ఏం చేస్తాడంటే, కిరాతుడు అంటే ఎవరు చెప్పండి ఇప్పుడు, లేక కిరాతకుడు అంటే ఎవరు చెప్పండి?
వలను
తన సహోదరునికి వల వడ్డించ వడ్డేవాడు, మోసం చేసేవాడు కదండి, పాడు చేయాలని ఉద్దేశించి ఎవరిని? అందుకని అందరినీ కిరాతకుడు అనొద్దు.
సహోదరు
ఎవరిని కిరాతకుడు అనాలి?
వలను
సహోదరుని మోసం చేసేవాడు, సహోదరికి కీడు చేసేవాడిని ఏం చేయాలి మనం? కిరాతకుడు అనాలి. సహోదరుడు అనొద్దు, ఏమనాలి? కిరాతకుడు అనాలి. తర్వాత రెండవది మూడవ వచనం.
రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు.
రెండు
అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకుందురు. గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు. అలాగున వారు ఏకపట్టుగా నుండి దానిని చేతురు.
చూసారండి, రెండు చేతులతో కూడా ఏం చేస్తారంటే వాళ్ళు కీడు చేస్తారు.
కీడు చేయ పూనుకొందురు,
అధిపతులు ఏం చేస్తారంట? బహుమానం.
బహుమానం కోరుదురు,
అధికారంలో ఉన్నవాడు బహుమానం. ఇంకో మాటలో చెప్పాలంటే లంచం. లంచం ఇస్తే పని అవుతుంది. లంచం ఏమన్నవాడు సంగతి ఏంటండి? నీతిమంతులు యథార్థవంతులు లంచం. ఈ దినాల్లో కూడా అట్లా ఉందన్నమాట. అందుకని అటువంటి వారికి దేవుడు సాయం చేస్తాడు. న్యాయాధిపతులు ఏం చేస్తారంట?
లంచం
లంచం పుచ్చుకుంటారు. ఆనాడు మొదటి సమయాలు ఎనిమిది తీయనవసరం లేదు. మొదటి మూడు వచనాల్లో సమూయేలు కుమారులు ఎవరు? న్యాయాధిపతులు. న్యాయాధిపతులు అయితే వాళ్ళు ఎవరంట? లంచగొండ్లు అన్నమాట.
లంచం
లంచగొండు ఏం చేయాలి? న్యాయాధిపతి ఎవరు కూడా లంచం తీసుకోకూడదు. లంచం లంచం తీసుకుంటే న్యాయాన్ని తారుమారు చేసేస్తారన్నమాట. లంచం గుడ్డితనం కలిగజేస్తుందని రాసింది సామెతల్లో. కాబట్టి అలా మనం ప్రతిఫలాపేక్ష ఒక అధికారం ఉన్నప్పుడు ఆశించకూడదు. నాకు నువ్వు ఇంత ఇస్తే ఈ పని చేస్తాను అన్నట్టుగా ఉండకూడదు అన్నమాట. సో అది. తర్వాత గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేస్తారు.
తెలియజేయుదురు.
నానా విధమైన కోరికలు ఉంటాయి, లైంగికంగా ఉంటాయి, లేకపోతే వేరే రకాలుగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్త. ఇవన్నీ బైబిల్లోనే ఉన్నాయి, లోకంలో ఉన్నాయా లేవు ఇవన్నీ? అందుకనే బైబిల్ సత్యం. కాబట్టి ఇంకేముందంటే
అలాగున వారు ఏకపట్టుగా నుండి దాన్ని ముగింతురు.
ఏక ఏకపట్టుగా నుండి దాన్ని ముగింతురు. సో అట్లా చేస్తారు. తర్వాత నాలుగో వచనం,
వారిలో మంచివారు ముళ్ళ ముళ్ళ చెట్టు వంటి వారు.
ఎవరండి మంచివారు?
ముళ్ళ చెట్టు వంటి
మంచివారా చెడ్డవారా? ముళ్ళు ముళ్ళు దేనికంటే హానికి, పాపానికి గుర్తుగా ఉంది. సో కాబట్టి వాళ్ళు పాపం ఉంటుంది. ఆ పాపాన్ని బట్టి పాప ఏం చేస్తాడంటే ఇతర వ్యక్తికి ఎప్పుడు కూడా న్యాయం చేయడు, ఎప్పుడు కూడా హాని చేయటానికే చూస్తాడు. తర్వాత వారిలో యథార్థవంతులు ముండ్ల కంచెల వలె ఉంటారు.
ముళ్ళ కంచె వంటి
తర్వాత ముళ్ళు ముండ్లుగా ఉంటారు.
ఉంటారు.
అపోస్తలుడు పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎట్లా ఉండేవాడు? అట్లే ఉండు. దేనికి? సంఘానికి. కాబట్టి నువ్వు ములుకోలకి ములుకోలకి ఎదురు తన్నుతున్నావా జాగ్రత్త చూడని యేసుప్రభు చెప్పేటప్పటికి ఏమయ్యాడు? మొత్తం ముళ్ళు గిళ్ళు కూరలన్నీ తీసేసాడు. ఎవరే? ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది? ఎంత మంచివాడు అయిపోయాడు కదా. మనం కూడా అటువంటి వారమే కదా. మనకి చిన్న ముళ్ళు ఉన్నాయా పెద్ద ముళ్ళు? అది. తర్వాత నీ కాపర్ల దినము నీవు
ఈ శిక్ష నొందు దినము వచ్చుచున్నది, ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు.
నీ కాపర్ల దినము నీవు శిక్ష నందు దినము, కాపర్లు నీవు అందరూ కూడా శిక్ష పొందే దినము.
వచ్చుచున్నది.
ప్రతి క్రియకి కూడా ప్రతిఫలం ఉంటుంది. నీతి క్రియకి నీతి ఫలం ఉంటుంది, దుష్క్రియకి కదా దుష్క్రియకి తగిన ప్రతిఫలం ఉంటుంది, శిక్ష ఉంటుంది. తర్వాత ఐదు, స్నేహితుని యందు ముఖ్య స్నేహితుని యందు నమ్ముకునవద్దు నమ్ముకోవద్దు.
నమ్మకం ఉంచవద్దు,
నీ కౌగిట్లో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారము కాపు పెట్టుము కదా.
కాపు పెట్టుము.
మనకి కొంతమంది స్నేహితులు, అందుకనే మనం ఏం చెప్తామంటే సంఘం అంటే ఏంటి? స్నేహమా? సంఘం అంటే స్నేహం కాదు. స్నేహం ద్వారా గ్రూపిజం అనేది వస్తుంది. ఎవరండి నా స్నేహం అంటే నాకు టైటస్, నేను, జైకర్ మీ ఫ్రెండ్స్ అండి, క్లోజ్ ఫ్రెండ్స్ అండి కదా. సంఘం అంటే ఏంటి? ఫెలోషిప్, ఫెలోషిప్ సహవాసం అదే. ఎవరు ముఖ్యం నీకు? సంఘంలో ఎవరు ముఖ్యం? అందరూ ముఖ్యం. అందరి కొరకు ప్రార్థన చేయాలి, అందరినీ ప్రేమతో చూడాలి, ఓకేనా? అంతేగాని నాకు ఏడు ముఖ్యం అండి, వాళ్ళు ముఖ్యం అండి అట్లా చేసుకో. ఆ భావన తొలగించుకుని అందరితో సమాధానం ఉండాలి. అయితే కొన్నిసార్లు పనులు అప్పగించినప్పుడు ఇద్దరిద్దరిగా పంపుతాం, ముగ్గురు ముగ్గురుగా పంపుతాం, అది వేరు. అయినప్పటికీ మీకు మా మా గ్రూప్ మీ గ్రూప్ కంటే గొప్ప అండి అని చెప్పుకోవటానికి వీలు లేదు. అలా చెప్పుకున్న వెంటనే ఏమవుతుంది? నీ ప్రాముఖ్యత దేవుని దగ్గర తగ్గిపోతుంది. వారు చేసే ప్రార్థనకి జవాబు వస్తుంది, కానీ నీవు అలాగ అనుకుని చేస్తే నీ ప్రార్థనకి తగ్గిపోతుంది. ఓకేనండి, అలా ఉంటాయన్నమాట. స్నేహితులు నమ్మొద్దు, మనకి స్నేహితులు పెట్టుకోవద్దు. ఎవరిని పెట్టుకోవాలి? అందరూ దేవుని బిడ్డల్ని సహవాసంలో ఒక శరీరంలో ఉన్నాం, అన్నదమ్ములు సహోదర సహోదరిలాగా చూసుకోవాలన్నమాట. ఓకేనా? సహోదరుడు సహోదరి అంటే ఎక్కువ బంధుత్వం ఉందా? స్నేహితు స్నేహితుడు అంటే బంధుత్వం ఉందా? స్నేహితులు ఎందుకుంటారంటే స్నేహితులు కొద్దిగా సమస్యలు ఉన్నప్పుడు శ్రమలో ఆదుకోవడానికి పనికొస్తారన్నమాట. ఓకే, సహోదరుడు అంటే అర్థం ఏంటి?
ఇప్పుడు అంటే
ఇప్పుడు ఇద్దరిలో కూడా చెడుతనం ఉండొచ్చు. ముళ్ళకంపల కయ్యని ముళ్ళకంప ఏమయ్యాడండి? ఏబేలు చంపి. అటువంటి పరిస్థితి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులు కాదు కానీ మనం సహవాసంలో ఉన్నాం, జాగ్రత్తగా అందరూ ముఖ్యమని చూసుకోవాలి. తర్వాత ముఖ్య స్నేహితుని కూడా ఏం చేయొద్దు. మళ్ళీ స్నేహితులు ఎవరుంటారు మనకి? ముఖ్య స్నేహితుడు నా బెస్ట్ ఫ్రెండ్ అండి. అమెరికాలో చిన్నపిల్లలు కూడా is my best friend అంటారు కదా. బెస్ట్ లేక ఇష్టం లేదు. ఎవరండి మన బెస్ట్ ఫ్రెండ్? యేసు ప్రభు బెస్ట్ ఫ్రెండ్. అన్ని వేళల్లో ఆయన తోడుగా ఉంటాడు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవులు.
ద్వారమునకు కాపుకొను.
ఇక్కడ భార్య అని రాయబడలేదు కానీ తన కౌగిటిలో, సంసోను కౌగిటిలో ఎవరున్నారు? దెలీలా ఉంది. ఏమైంది? అన్ని రహస్యాలు చెప్పాడు. గుండె చేసి పంపించారు. గుండె చేశారు, ఇంకేం చేశారు?
కళ్ళు
కళ్ళు పీకారు, ఇంకేం చేశారు?
గాలుగా తెప్పించి
తిరగలు రుబ్బించారు, ఇంకేం చేశారు?
కట్టేసి
కదా అది ఎంత భయంకరం అంటే అదే ఎవరికి? ఫిలిస్తీన్లకి దాసుడైపోయాడు. ఫిలిస్తీన్లు హేళన చేశారు. అంత భయంకరమైన వీక్నెస్ ఎందుకు తెచ్చుకున్నాడు?
పెదవులను కాపుకొచ్చుకున్నాడు.
కదా సాంగత్యం చేశాడు, ఆమెను కౌగిట్లో పెట్టుకున్నాడు. ముందు ఇంకొక ఆమెను కౌగిట్లో పెట్టుకున్నాడు. సో ఇట్లా చేసి జీవితాన్ని అంతటినీ పరిచర్యను కూడా నాశనం చేసుకున్నాడు. సో మనం అట్లా ఉండకుండా జాగ్రత్తగా చూడాలి. తర్వాత కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదకి, కోడలు అత్త మీదకి లేచెదరు, ఎవరింటి వారు వారికే విరోధులు అగుదురు.
వారికి విరోధులు.
ఇది యేసుక్రీస్తు ప్రభు కూడా ఇదే రెఫరెన్స్ని చెప్పాడు అన్నమాట. ఇక్కడ కొత్త నిబంధనలో ఉంటుంది. కుమారుడు ఎవరికంట? కొన్ని కొన్ని కుటుంబాల్లో కుమారుడికి తండ్రికి పడదు, విరోధంగా ఉంటారు.
తండ్రి
ఆత్మీయ విషయాలు విభేదిస్తారు, భౌతిక విషయాలు విభేదిస్తారు. ఈ విభేదించిన కారణం చేత ఏమవుతుందండి? తండ్రి కుమారుని గణ కుమారుడు తండ్రిని గనపరచాలి కదా, గనపరచాలి. కాబట్టి అవసరమైన వినాలి కదా. కానీ నీ కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు, పెంచారు తల్లిదండ్రులు, వారిని ఏం చేయాలి? సన్మానించాలి కదా, జాగ్రత్తగా చూసుకోవాలి.
తండ్రిని నిర్లక్ష్య పెడుతున్నాడు, కుమార్తె తల్లి మీదకి, కోడలు అతను.
భర్త మీదకి
ఈ తారతమ్యాలు మన క్రైస్తవ కుటుంబాల్లో లేకుండా చూడాలి. కూతురు తల్లిని లక్ష్య పెట్టాలి, కుమారుడు తండ్రిని లక్ష్య పెట్టాలి, అత్త కోడలు అత్త మీద తిరుగుబాటు చేయకూడదు. అట్లా మనం కూడా అత్తలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. రూతు అత్త మీద తిరుగుబాటు చేసిందా? చేయలేదు. ఎంత మంచి అత్త, కోడలు అత్తలు కదా, అట్లా ఉండాలి కదా. చాలామంది ఉంటారు విశ్వాసుల్లో, కొంతమంది అక్కడక్కడ కనపడతారు, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎవరి ఇంటి వారు వారికి ఏమవుతున్నారంటే ఒకటి శరీరానుసారంగా ఉండి ఒకటి ఆత్మీయంగా ఉంటే ఈ బంధుత్వాలు కూడా పనికిరావు.
విరోధులు.
దాన్ని బట్టి విచ్ఛిన్నం అయిపోతుంది, కుటుంబాలన్నీ పాడైపోతాయి. అందుకని అందరూ కూడా ఆత్మీయంగా ఉండాలి. ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మంచి కుటుంబం అంటే బైబిల్లో ఎక్కడ ఉందంటే మొదట్లోనే నోవా కుటుంబం అన్నమాట. భక్తిలో వారు ఏం కలిగి ఉన్నారు? ఐక్యత కలిగి ఉన్నారు, విశ్వాసంలో ఐక్యత కలిగి ఉన్నారు కదా. అది నోవహు, తన భార్య, ముగ్గురు కొడుకులు, వారి కోడళ్ళు అంతా కూడా పర్ఫెక్ట్ ఐక్యత కలిగి ఉన్నారు. కాబట్టి హార్మోని కలిగి ఉన్నారు, సమాధానం కలిగి ఉన్నారు. ఆ విధంగా అటువంటి మాదిరి మనం అందరం కూడా కలిగి ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.